హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ANKE RAVEENDRA, నేను కన్సల్టెంట్ డైటీషియన్. మీకు ఈరోజు వెయిట్ లాస్లో వచ్చేసి మనం ఫాలో అవ్వాల్సినటువంటి ఫోర్ స్టెప్స్ అనేది చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనం వెయిట్ లాస్ అవ్వ అవ్వాల్సిన ముందు మనం ఎంత వెయిట్ ఎక్కువ ఉన్నాం, ఎంత తగ్గాలి అనేది ఫస్ట్ మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. దాన్ని వచ్చేసి మనకు బిఎంఐ ద్వారా తెలుసుకోవచ్చు. బాడీ మాస్ ఇండెక్స్ అంటాము. అంటే ఒక మనిషి ఉన్నటువంటి ఎత్తుకు ఉండవలసిన బరువు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా, అంటే ఓవర్ వెయిటా నార్మల్ వెయిటా లేకుంటే అండర్ వెయిటా, ఇవనేది మనం బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఐడియల్ బాడీ వెయిట్ అంటాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉన్నారంటే హైటు, దానికి వచ్చేసి ఉండవలసిన అతను ideal body weight seventy K G అనమాట. హైట్ మైనస్ హండ్రెడ్ మనం చేసుకోవాలి. సో అంతకంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ కేజెస్ ఉండాల్సిన పర్సన్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ లేకుంటే ఎయిటీ ఫైవ్ అట్లా ఉన్నారంటే అతను ఓవర్ వెయిట్ కానీ లేకుంటే ఒబేసిటీ కింద ఉంటారు అనమాట. అలా కాకుండా ఒక సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ బిలో ఉన్నారంటే నార్మల్ వెయిట్ కానీ లేకుంటే అండర్ వెయిట్ కింద వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకు ఇది మనం చెక్ చేసుకోవాలంటే మనకంటూ ఒక టార్గెట్ మనం ఫిక్స్ చేసుకోగలిగితేనా ఎంత టైంలో తగ్గాలి అంటే ఫర్ మంత్ ఎంత కేజెస్ తగ్గాలి అనేది కూడా మనం ఆలోచన చేసుకోవచ్చు అనమాట. సో అది మీకంటూ ఒక టార్గెట్ ఉన్నప్పుడు ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ప్లస్ మీకు తగ్గాలనే ఎక్కువ మోటివేషన్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే కంప్లీట్గా ఆయిలీ ఫుడ్స్ అనేది స్టాప్ చేసుకోవాలి. ఆయిలీ ఫుడ్స్ అంటే ఎందుకు ఆయిలీ ఫుడ్స్ స్టాప్ చేయాలంటే మనం ఫ్యాట్ సెల్స్ ఆల్రెడీ మన బాడీలో ఉంటాయి. బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ సెల్స్ తగ్గాలంటే ముఖ్యంగా మనం బయట నుంచి వచ్చేటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో దాన్ని కట్ డౌన్ చేసుకోవాలి. ఎప్పుడైతే కట్ డౌన్ చేస్తామో ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ సెల్స్ సైజ్ వచ్చేసి తగ్గిపోతుంది, కొత్త ఫ్యాట్ సెల్స్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సెకండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే మనము ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్స్ అనేది తీసుకోవాలి. ప్రతిసారి ఫైబర్ గురించి ఎందుకు మనం మాట్లాడుకుంటామంటే ఫైబర్లో క్యాలరీస్ వచ్చేసి చాలా తక్కువ ఉంటాయి. మనకు వచ్చేసి కార్బోహైడ్రేట్స్ వచ్చేసి ఫోర్ కిలో క్యాలరీస్ ఇస్తుంది. అలాగే మనకు ఫ్యాట్ నైన్ కిలో క్యాలరీస్, అలాగే మనకు ప్రోటీన్ వచ్చేసి ఫోర్ క్యాలరీస్. అదే మనం ఫైబర్ చూసుకున్నప్పుడు వచ్చేసి టూ క్యాలరీస్ మాత్రమే ఇస్తుంది. అంటే మిగతా న్యూట్రియంట్స్తో కంపారిజన్ చేసినప్పుడు ఫైబర్లో చాలా తక్కువ ఉంటాయి. అందుకోసం ఫైబర్ అనేది ఎక్కువ వెయిట్ లాస్ కోసం మనము అడ్వైజ్ చేస్తాము. ఫైబర్ అవైలబిలిటీ అంటే మనకు ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అలాగే పర్టికులర్ లీఫ్ వెజిటబుల్స్లో వీటిలో అనేది ఎక్కువ ఉంటుంది. ఫోర్త్ వచ్చేసి మనకు వైటమిన్ డి డెఫిసిటీ ఏమైనా ఉందా లేదా ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. ఎవరికైతే ఒబేసిటీ ఉంటారో వాళ్ళలో కామన్గా వైటమిన్ డి డెఫిసిటీ కూడా ఉంటుంది. వైటమిన్ డి డెఫిసిటీ ఉందంటే మాత్రం కొంచెం వెయిట్ లాస్ అవ్వడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి. సో ఎప్పుడైతే వైటమిన్ డి డెఫిసిటీ ఉందో దానికి తగ్గట్టుగా మనకు ఎర్లీ మార్నింగ్ వాకింగ్, సన్ రైజ్కి ఎక్స్పోజ్ అయ్యే విధంగా మనం వాకింగ్ చేయగలిగితేనే ఎక్కువ vitamin D vitamin D source అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో దాన్ని బట్టి మనకు వెయిట్ లాస్ కూడా ఈజీగా ఉంటుంది. మన బోన్ స్ట్రెంత్ కానీ హెల్త్ పరంగా కూడా బాగా మీకు ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మనం ఎంత తగ్గాలో చూసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఫ్యాట్ ఫుడ్స్ కట్ డౌన్ చేసుకోవాలి. థర్డ్ వచ్చేసి ఫైబర్ ఎక్కువ ఉన్నట్టుగా చూసుకోవాలి. ఫోర్త్ మనకు వైటమిన్ డి కానీ లేకుంటే మన మినరల్స్ డెఫిసిట్ ఏమైనా ఉందంటే దానికి తగినట్టుగా మనము డైట్ అనేది ఫాలోఅప్ చేసుకోవాలి. ఈ ఫోర్ స్టెప్స్ మీరు ఫాలోఅప్ చేస్తారంటే మీరు అనుకున్నటువంటి వెయిట్ లాస్ ఈజీగా అవుతారు. Thank you.